Hello friends, welcome back to our channel. అమెరికాలో హిందూ జనాభా ఎక్కువైపోతుంది. ఈ న్యూస్ గురించి మరిన్ని వీడియోల్లో మనం తెలుసుకుందాం. ఇమిగ్రేషన్ ద్వారా ఆర్జం పోసిన అమెరికా హిందువుల జనాభా 2.23 మిలియన్లకు చేరుకుంది. 2007 నుంచి దాదాపు 1 మిలియన్ లేదా 85.8% పెరుగుదల. దేశంలోని మతాల విస్తృత అధ్యయనం ఆధారంగా అంచనాల ప్రకారం హిందూ మతం నాలుగవ అతిపెద్ద విశ్వాసంగా మారింది. మంగళవారం ప్రచురించిన ప్యూ రీసెర్చ్ సెంటర్ యొక్క రిలీజియస్ ల్యాండ్స్కేప్ స్టడీ ప్రకారం యుఎస్ జనాభాలో హిందువుల నిష్పత్తి 2007లో 0.4% నుంచి గత సంవత్సరం 0.7%కి పెరిగింది. సంఖ్యల కంటే జనాభాలో హిందువుల శాతం వాటాలను మాత్రమే ఇచ్చింది. అయితే నివేదికలోని జనాభా నిష్పత్తిని ఉపయోగించి IANS చేసిన లెక్కలు మరియు జనాభా లెక్కల అంచనాలు మొత్తం యుఎస్ జనాభాలో 2007లో హిందువుల సంఖ్య 1.2 మిలియన్లకు పెరిగింది. 318.88 మిలియన్ల జనాభాలో 2014లో 2.23 మిలియన్లకు, ఆ సంవత్సరం 301.2 మిలియన్లు. ఇది 7 సంవత్సరాల కాలంలో హిందూ జనాభాలో 1.03 మిలియన్లు లేదా 85.8% పెరిగింది. లో ప్రపంచ మతాల భవిష్యత్తులపై ప్యూ నుండి వచ్చిన మునుపటి నివేదిక ప్రకారం 2050 నాటికి హిందువులు యుఎస్ జనాభాలో 1.2% మరియు సంఖ్య 4.78 మిలియన్లు. ఇది యుఎస్ హిందూ జనాభా ప్రపంచంలో ఐదవ అతిపెద్దదిగా చేస్తుంది. హిందువుల సామాజిక ఆర్థిక ప్రొఫైల్ను పరిశీలిస్తే మంగళవారం విడుదల చేసిన కొత్త ప్యూ నివేదిక యుఎస్లోని అన్ని మతాల సమూహాల కంటే అత్యధిక విద్య మరియు ఆదాయ స్థాయిలను కలిగి ఉందని పేర్కొంది. 36% మంది హిందువులు తమ వార్షిక కుటుంబ ఆదాయం $1,00,000 మించిందని చెప్పారు. ఇది 19%తో పోలిస్తే మొత్తం జనాభాలో మరియు 77% మంది హిందువులు బ్యాచిలర్ డిగ్రీని కలిగి ఉన్నారు మరియు మొత్తం పెద్దలలో 27% మంది మరియు హిందువులలో 48% మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీని కలిగి ఉన్నారు. కొన్ని అమెరికన్ క్రిస్టియన్ సంస్థలు భారతదేశంలో మత మార్పిడి కోసం ఒత్తిడి చేస్తున్నప్పటికీ యుఎస్ జనాభాలో వారి వాటా ఏడేళ్ల కాలంలో 7.8%కి పడిపోయింది. 2007లో 78.4% నుంచి గత సంవత్సరం 70.6%కి పడిపోయిందని ప్యూ అధ్యయనం తెలిపింది. ఇది దాదాపు 11 మిలియన్ల తక్కువ మంది క్రైస్తవులకు పనిచేస్తోంది. అయితే క్రైస్తవులు యునైటెడ్ స్టేట్స్లో అతిపెద్ద మత సమూహంగా ఉన్నారు. అయితే జనాభాలో క్రైస్తవుల వాటా గణనీయంగా తగ్గింది అని నివేదిక పేర్కొంది. మార్పుకు అంతర్లీనంగా తమకు ప్రత్యేకమైన మతం లేదు అని చెప్పే వ్యక్తుల సంఖ్యలో గణనీయమైన పెరుగుదల ఉంది అధ్యయనం నివేదించింది. అమెరికన్ పెద్దలలో దాదాపు 23% మంది ఈ వర్గంలోకి వచ్చారు. ఇది 2007లో 16% నుంచి 7% పెరిగింది.
ఈ విస్తృత వర్గంలో మొత్తం యుఎస్ జనాభాలో 3.1% ఉన్న నాస్తికులు మరియు 4% ఆగ్నేయవాదులు ఉన్నారు. హిందువులు తమ మతం వెలుపల వివాహం చేసుకునే అవకాశం తక్కువగా ఉంది. 91% మందికి తోటి హిందువైన జీవిత భాగస్వామి లేదా భాగస్వామి ఉన్నారు. హిందూ పెద్దల మధ్యస్థ వయస్సు 33 సంవత్సరాలు. శాన్ ఫ్రాన్సిస్కో జనాభాలో 5% మంది హిందువులు మరియు న్యూయార్క్ నగరంలో 3% మంది ఉన్నారు. చాలామంది హిందువులు పశ్చిమ మరియు ఈశాన్యంలో నివసిస్తూ ఉన్నారు. నివేదికలోని అసమానత ఏంటంటే హిందువులలో 62% మంది పురుషులు మరియు 38% మహిళలు, 24% వ్యత్యాసం వలసల తీరు వల్ల కావచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.